AP assembly ఎన్నికల్లో tdp కూటమి విజయానికి జనసేనాని pawan kalyan కారణమని చెప్పొచ్చు. పూర్తిస్థాయి రాజకీయ నాయకుడు కాకున్నా పవన్ చాణక్యాన్ని ప్రదర్శించారనే చెప్పొచ్చు. కూటమి ఏర్పాటులో పవన్ తీసుకున్న చొరవే దీనికి కారణం. ఈ విజయానికి దారితీసింది కూడా ఇదే అనడంలో సందేహం లేదు. ముఖ్యంగా టీడీపీకి bjp, janasena లు మద్దతివ్వకపోతే ఈ విజయం అంత సులువుగా దక్కేది కాదు. అందున bjp టీడీపీతో కలవడానికి పవన్ ఒత్తిడే అనడంలో సందేహం లేదు. modi చివరి వరకు టీడీపీతో కలవడానికి ఇష్టపడలేదనేది అందరికీ తెలిసిందే. పవన్ ఒక దశలో bjp తో తెగదెంపులు చేసుకోవడానికి కూడా వెనకాడలేదు ఈ పొత్తు కోసం. దీంతోనే bjp టీడీపీతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది. జనసేనాని మొదటి నుంచి modi సానుకూలంగా ఉండడమే దీనికి కారణం. పవన్ లేకుంటే bjp ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీతో కలిసేది కాదు. అలాగే సీట్ల ఒప్పందం విషయంలోనూ పవన్ చాలా వరకు దిగివచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే bjp కోసం ఆయన చాలా సీట్లు త్యాగం చేశారు. కేవలం 21 అసెంబ్లీ సీట్లు, 2 ఎంపీ సీట్లేనా అని అందరూ రెచ్చగొట్టాలని చూసినా పవన్ వెనకాడలేదు. పొత్తే ముఖ్యమని అనుకున్నారు. మూడు పార్టీలు కలిస్తే తనకు ఓటమి తప్పదని జగన్ ముందు నుంచి అనుకున్నారు. అందుకే పవన్కు ఎప్పటి నుంచో టీడీపీతో కలవకుండా ప్రయత్నిస్తూ వచ్చారు. ఒంటరిగా పోటీ చేయాలని రెచ్చగొడుతూ వచ్చారు. దత్తపుత్రుడు అంటూ మరీ మరీ రెచ్చగొట్టారు తన ప్రసంగాల్లో. అయితే పవన్కు తన సొంత బలం ఏంటో తెలుసు. ఒంటరిగా జగన్ను ఢీకొట్టడం సాధ్యం కాదని తెలుసు. అందుకే టీడీపీతో కూటమి ఏర్పాటుకు సిద్ధమయ్యారు. చివరకు ఈ విజయంలో కీలక పాత్ర పోషించారు.